పదమూడేళ్ల నిరీక్షణకి టీమిండియా తెరదించింది. గత కొన్నేళ్లుగా అందని ద్రాక్షలా ఉన్న ప్రపంచకప్ని సొంతం చేసుకుంది. రెండు వేల పదకొండులో వన్డే ప్రపంచకప్ నెగ్గిన భారత్ మరోసారి ఆ ఘనతని సాధించలేకపోయింది. అయితే టీ ట్వంటీ ప్రపంచకప్ రెండు వేల ఇరవై నాలుగులో ఛాంపియన్గా నిలిచి ఔరా అనిపించుకుంది. ఒక దశలో ఓడిపోయేలా కనిపించిన భారత్ బౌలర్ల సంచలన ప్రదర్శనతో అద్భుత విజయాన్ని నమోదు చేసింది. సౌత్ ఆఫ్రికాతో జరిగిన ఫైనల్లో టీమిండియా ఏడు పరుగుల తేడాతో ఘన విజయాన్ని నమోదు చేసింది. నూట డెబ్బై ఏడు పరుగుల లక్ష్యంతో బ్యాటింగ్ దిగిన సౌత్ ఆఫ్రికా ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్లకి నూట అరవై తొమ్మిది పరుగులు చేసింది. హెన్రిచ్ క్లాసెన్ ఇరవై ఏడు బంతుల్లో యాభై ఏడు, అందులో రెండు ఫోర్లు ఐదు సిక్సర్లు బాది విధ్వంసం సృష్టించాడు. సౌత్ ఆఫ్రికాని దాదాపుగా గెలిపించినంత పనిచేశాడు. అయితే కీలక సమయంలో హార్దిక్ పాండ్యా మెరుపు బౌలింగ్తో పాటు సూర్యకుమార్ యాదవ్ సూపర్ క్యాచ్తో టీమిండియా అద్భుత విజయాన్ని అందుకుంది. పద్నాలుగు పదిహేను ఓవర్లో హెన్రిచ్ క్లాసెన్ విశ్వరూపం చూపించాడు. అక్షర్ పటేల్ వేసిన పదిహేను ఓవర్లో ఏకంగా ఇరవై నాలుగు పరుగులు పిండేశాడు. దాంతో సౌత్ ఆఫ్రికా విజయ సమీకరణం ముప్పై బంతుల్లో ముప్పై పరుగులకు చేరింది. ఈ దశలో భారత బౌలర్లు అద్భుతం చేశారు. పదహారవ ఓవర్ వేసిన బుమ్రా కేవలం నాలుగు పరుగులు మాత్రమే ఇచ్చాడు. అనంతరం హార్దిక్ పాండ్యా కీలకమైన క్లాసెన్ని అవుట్ చేశాడు. మళ్లీ బౌలింగ్కు వచ్చిన బుమ్రా కేవలం రెండు పరుగులు మాత్రమే ఇచ్చి ఎన్సన్ని అవుట్ చేశాడు. దాంతో సౌత్ ఆఫ్రికా విజయ సమీకరణం పన్నెండు బంతుల్లో ఇరవై పరుగులకు చేరింది. పంతొమ్మిదవ ఓవర్ వేసిన అర్షదీప్ సింగ్ కేవలం నాలుగు పరుగులు మాత్రమే ఇచ్చాడు. ఇక చివరి ఓవర్లో పదహారు పరుగులు అవసరం కాగా తొలి బంతికి బౌండరీలోని వద్ద సూర్యకుమార్ యాదవ్ పట్టినటువంటి అద్భుతమైన క్యాచ్కి మిల్లర్ అవుట్ అయ్యాడు. అనంతరం సౌత్ ఆఫ్రికా లక్ష్యాన్ని ఛేదించలేకపోయింది. టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న టీమిండియా ఇరవై ఓవర్లో ఏడు వికెట్లు కోల్పోయి నూట డెబ్బై ఆరు పరుగులు చేసింది. virat kohli యాభై తొమ్మిది బంతుల్లో డెబ్బై ఆరు అర్ధ సెంచరీతో మెరిశాడు. అక్షర్ పటేల్ ముప్పై ఒక్క బంతుల్లో నలభై ఏడు అద్భుతంగా గేమ్ ప్లాన్ని చేశాడు. చివర్లో శివమ్ దూబే కూడా రాణించడంతో భారత్ స్కోర్ భారీగా అందుకుంది. దక్షిణాఫ్రికా బౌలర్లో కేశవ్ మహారాజ్ రెండు వికెట్లతో మెరిశాడు. తొలుత బ్యాటింగ్ దిగిన భారత్ ఆరంభంలో దాటిగా ఇన్నింగ్స్ని ఆరంభించింది. అయితే కేశవ్ మహారాజ్ బౌలింగ్లో rohith sharma, రిషబ్ పంత్ వెంట వెంటనే వికెట్లు పారేసుకున్నారు. కాసేపటికే సూర్యకుమార్ యాదవ్ కూడా అవుట్ అయ్యాడు. దాంతో భారత్ ముప్పై నాలుగు పరుగులకే మూడు వికెట్లు కోల్పోయి కష్టాల్లో పడింది. ఈ దశలో అక్షర్ పటేల్తో కలిసి కోహ్లీ ఇన్నింగ్స్ని ముందుకు నడిపాడు. విరాట్ సింగిల్స్కి ప్రాధాన్యమిస్తే అక్షర్ పటేల్ మాత్రం దూకుడుగా బ్యాటింగ్ చేస్తూ భారత్ని విజయ తీరాలకు చేర్చాడు.